ఓం శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. భజగోవిందం అనేటువంటి శ్లోకంతో మొదలైన భజగోవింద స్తోత్రం ద్వారా ఆదిశంకరాచార్యులు మనల్ని ఉద్దేశించి నీ బుద్ధిని భగవంతుని వైపు మళ్ళించు అని హెచ్చరిస్తున్నారు, హితవు పలుకుతూ వచ్చారు కదా. తరువాత ఆయన ఈ భజగోవింద స్తోత్రంలో భజగోవిందం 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 మూఢమతే అని మొదలుపెట్టి తరువాత పన్నెండు శ్లోకాలు మనకి హితవు చెప్తూ శ్లోకాలను ఆసువుగా చెప్పడం జరిగింది. ఈ పన్నెండింటిని ద్వాదశ మంజరికా స్తోత్రం అంటారు అని లోగడ మనం చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత ఆనాడు ఆయనని ఆ కాశీపట్టణంలో అనుసరించి వచ్చినటువంటి శిష్య బృందం పద్నాలుగు మంది మిగతా శ్లోకాలన్నీ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. వీళ్ళు చెప్పినటువంటి శ్లోకాలన్నింటినీ కూడా చతుర్దశ మంజరికా స్తోత్రం అని వ్యవహరించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఆ శిష్యులు చెప్పినటువంటి శ్లోకాలను గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం మనం చక్కగా అవగాహన చేసుకోవాలి. శంకరాచార్యులు వారు ఎంతటి ప్రతిభావంతులో ఆయనని సేవించి ఆయన యొక్క మార్గంలో నడిచినటువంటి ఆ శిష్యులందరూ కూడా అంతటి ప్రతిభావంతులే. అందులో మొదటిగా పద్మపాదుడు ఒక శ్లోకాన్ని ఆయన చెప్పారు. ఆయన ఏమంటున్నారు అంటే, జటిలో ముండిలుంచిత కేశః కాషాయాంబర బహుకృత వేషః పశ్యన్నపి చ న పశ్యతి మూఢః ఉదర నిమిత్తం బహుకృత వేషః. దీంట్లో గల అర్థం ఏంటంటే, ఒకడు జడలు గట్టిన తలవాడు అంటున్నాడు జటిలో. ముండి అంటే మరొకడు నున్నని గుండువాడు.
లుంచిత కేశ ఇంకొకడు అక్కడక్కడా వెంట్రుకలు కలవాడు. కాషాయాంబర కాషాయ బట్టలు కట్టినవాడు. వీళ్ళంతా కూడా కనిపించని దాన్ని చూడలేని మూర్ఖులు అంటున్నారు. ఇవన్నీ కూడా బహుకృత వేష, ఉదర నిమిత్తం బహుకృత వేష, పొట్ట కోసం పరిపరి విధాలైన వేషాలు అని అంటున్నారు. ఎందుకు ఇలాగ దీన్ని ఈ శ్లోకాన్ని ఆయన చెప్పారో దాని గురించి మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దైనందిన జీవితాన్ని నుంచి, బాధ్యతల నుంచి పారిపోవడం కోసం సన్యాసులుగా మారినటువంటి వాళ్ళని, అదేవిధంగా ఈ సమాజంలో భక్తి అనేటువంటి దాన్ని సాధనంగా చేసుకుని, అంటే ఇతరుల యొక్క భక్తిని అవకాశంగా తీసుకుని వారిని తమ బోధలతోటి తమ వాక్చాతుర్యంతో బోల్తా కొట్టించి తాము సంపన్నులు కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో రకరకాలుగా వేషధారణ చేసి మోసగించేటువంటి వాళ్ళ గురించి ఆయన చెప్తున్నాడు. అంటే సాంప్రదాయ నిష్ట గల ఈ భారతదేశంలో కాషాయ బట్టలు వేసుకుని ప్రజల నమ్మకాలను ఆధారంగా మోసగించే వాళ్ళని పద్మపాదుడు ఆయన వాళ్ళందరినీ కూడా తూర్పారపడుతున్నాడు. వాళ్ళందరూ అనుకుంటారు ఇతరులను మోసం చేసి ఏదో సంపాదించేసుకుంటున్నాం అనుకుంటారు, కానీ వాళ్ళు ఎంత అజ్ఞానులు, వీళ్ళంతా కూడా జ్ఞానులు అనుకునేటువంటి మూర్ఖులుగా ఉంటున్నారు. వాళ్ళు ఏదైతే పొందాలో, ఏ సత్యాన్ని అయితే వాళ్ళు గ్రహించాలో దాన్ని గ్రహించకుండా వాళ్ళు మిగిలిపోతున్నారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దీని గురించి ఈ శ్లోకం ఈయన ఎందుకు వాళ్ళందరినీ కూడా ఇట్లాగా నిరసిస్తున్నారో దాని గురించి మనం వివరంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ శ్లోకంలో బహుకృత వేష, ఉదర నిమిత్తం బహుకృత వేష, కేవలం పట్టుకూటి కోసమని ఇలాంటి వేషాలు వేసేటువంటి వాళ్ళు కాదు. జనాల్ని ప్రలోభ పెట్టి తాము ఏదో పొందాలి, సంపన్నులు అవ్వాలి అనేటువంటి దాంతో వీళ్ళంతా అంటే ఇలా వ్యవహరించేటువంటి వాళ్ళు ఈ సమాజంలో పెక్కుమంది కనిపిస్తున్నారని కదా ఈయన ఇక్కడ ఈ శ్లోకం ద్వారా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఒక అంశాన్ని తీసుకుందాం. సామాన్యుల బలహీనతల్ని ఆసరాగా చేసుకుని వారి జీవితాల్లో ఆటలాడుకునేటువంటి కపట ధార్మికులు ఈనాడు సమాజంలో పెరిగిపోయారు. వాళ్ళు భక్తులు కూడా భక్తికి భగవంతుని చేరుకోవటానికి ఎలాంటి శ్రమ సాధన అవసరం లేకుండా అడ్డదారుల కోసం అడ్డదారి వెతికి అలా భగవంతుని చేరుకోగలమనేటువంటి ఒక పిచ్చి భ్రమతో వెంపర్లాడేటువంటి భక్త సమాజం కూడా మనకు కనిపిస్తూ వచ్చింది.
వీళ్ళంతా ఏం చేస్తుంటారంటే ఆధ్యాత్మిక పయనంలో మధ్యవర్తులను వెతుక్కుంటూ ఉంటారు. మధ్యవర్తులు ఎవరు అంటే ఇలాంటి స్వామీజీలు, గురువులు, వీళ్ళు మనకి భగవంతుని చేరువ చేస్తారు అనేటువంటి భ్రమతో ఉంటారన్నమాట. ఇలా భక్తులు ఎప్పుడైతే మోసాల మాయలో చిక్కుకడిపోతున్నారో పర్యవసానంగా ఏమవుతుందంటే రోజు రోజుకి సమాజంలో నకిలీ స్వామీజీలు, నకిలీ గురువులు పుట్టుకురావడానికి అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళమై ఉంటున్నాం. ఒకసారి మనం మన భారతీయ ధార్మిక సమాజంలోకి కనుక మనం వెడితే చేసేటువంటి వృత్తికి భగవద్భక్తికి ఏ మాత్రం సంబంధం లేకుండా ఉన్నటువంటి వాళ్ళు మహనీయులు ఎంతోమంది ఉన్నారు. మనకి ఇతిహాసాల్లో కొన్ని పాత్రల ద్వారా ఇవన్నీ కూడా పరిచయం అవుతూ ఉంటాయి. పరమ కిరాతకులు కూడా పారమార్థిక ప్రస్థానంలో తరించినటువంటి ఉదంతాలు ఉన్నాయి. సమాజం చిన్న చూపు చూసేటువంటి వృత్తిలో ఉన్న ఆచరించే తీరులో మాత్రం ఎలాంటి హీనభావం, కాపట్యం కానీ చూపని కొంతమంది మహానుభావులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఉదాహరణకి రత్నాకరుడు, దారిదోపిడీలు చేసేటువంటి వాడు, గొప్ప గజదొంగ అన్నమాట. నారదుడు యొక్క ఒకే ఒక్క ఉపదేశంతో ఆయన గొప్ప కవిగా మారి రామాయణాన్ని రచించాడు. ఆ రత్నాకరుడే వాల్మీకి. అలాగే ఇంకొక ఉదంతం, మాంసాన్ని విక్రయించే వృత్తిని ఎంచుకున్న ధర్మవ్యాధుడనే ఒక సామాన్య వ్యక్తి కేవలము ధార్మికమైన తన పనితీరుతో, తల్లిదండ్రుల సేవతో బ్రహ్మజ్ఞానిగా మారిపోయాడు. సాక్షాత్తు కౌశికుడి లాంటి మహర్షికి ఆదర్శమయ్యాడు. ఎవరు ఆ ధర్మవ్యాధుడు? మనం ఒకసారి తెలుసుకుందాం. తెలిసినటువంటి వాళ్ళని ఇంకొకసారి మననం చేసుకోవడంలో తప్పు లేదు కదా. గొప్ప గొప్ప వాళ్ళ గురించి మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకుంటుంటే మన యొక్క భావాల్లో కూడా మార్పు వస్తూ ఉంటుంది. ఒక గొప్ప మహర్షి ఉండేవాడు, కౌశికుడు అని చెప్పాను. ఆ కౌశికుడు చాలా గొప్ప తపస్సంపన్నుడు. ఆయన భిక్షాటన మీదే ఆయన జీవిస్తూ ఉంటాడు. నిరంతరం ధ్యాన నిష్టలో అతను ఉంటూ ఉంటాడు. ఒకసారి ఓ చెట్టు కింద కూర్చుని ఆయన తపస్సు చేసుకుంటున్నాడు, ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆ చెట్టు మీద ఉన్నటువంటి ఒక పిట్ట రెట్ట వేస్తుంది, అది ఆయన మీద పడుతుంది, తపోభంగం అవుతుంది. వెంటనే ఆయన కోపంతో ఆ పిట్ట వైపు చూస్తాడు. తలెత్తి ఆ కొమ్మ మీద కూర్చున్నటువంటి ఆ పిట్ట వైపు చూడగానే ఆ కోపాగ్నికి అది భస్మం అయిపోతుంది. తర్వాత కౌశికుడు భిక్షాటన కోసం ప్రతిరోజు ఏదో ఒక ఇంటికి వెళ్ళే వాళ్ళు భిక్ష స్వీకరిస్తారు సన్యాసులు. ఆయన ఆ భిక్ష కోసం ఒక ఇంటి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఇంటి ముందు నిలబెట్టాడు. నిలబడి భవతి భిక్షాందేహి అన్నాడు. ఆ ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలు స్వామి ఇదిగో తీసుకొస్తున్నాను అని చెప్పి అంటుంది. ఎంతకీ రాదు. అలాగా కొంత సమయం గడిచిపోతుంది. ఆయన అలా నిలబడతాడు. ఒక ఐదు పది నిమిషాలు అయిన తర్వాత ఆ ఇల్లాలు భిక్ష పట్టుకుని వస్తుంది ఒక పళ్ళెంలో. ఆయన కోపంగా చూస్తాడు. కోపంగా చూస్తే ఆ గృహిణి చిరునవ్వుతో, స్వామి మీరు నా వైపు ఇలా కోపంగా చూసినంత మాత్రాన నేను ఆ పిట్టలాగా నేను భస్మమైపోను అంటుంది. ఈయన ఆశ్చర్యపోతాడు. ఒక సామాన్యమైనటువంటి గృహిణికి ఈ జరిగిన విషయం ఎలా తెలిసింది అని చెప్పాను. అప్పుడు ఆవిడ అంటుంది, నేను మీకు భిక్ష తీసుకొద్దామనేటువంటి ప్రయత్నంలో ఉండగా నిస్సహాయులైనటువంటి నా అత్తమామలు నన్ను పిలిచారు. వాళ్ళకి అందించాల్సినటువంటివి అందించి నేను మళ్ళీ రాబోతూ ఉంటే నా భర్త పిలిచాడు. ఆ భర్తకి కావలసినటువంటి నేను ఆయనకి సమకూర్చి నేను రావడంలో కొంత ఆలస్యమైంది కదా స్వామి, మన్నించండి అని చెప్పి వినయంగా అంటుందన్నమాట. అంటే అతను ఆశ్చర్యపోయి, అమ్మా నీకు దూరదృష్టి అనేటువంటిది ఎలా వచ్చింది, ఎక్కడో జరిగినటువంటి విషయం నీకు ఎలా తెలిసింది అని అంటే ఆమె అంటుంది, స్వామి నేను మీలాగా తపస్సు చేయటం లేదు, ధ్యానం చేయటం లేదు, పాండిత్యం లేదు, కానీ నా ధర్మం ఏమిటో గృహిణిగా ఈ ఇంటి ఇల్లాలుగా నా ధర్మం ఏమిటో నేను చేస్తూ ఉన్నాను, అందువల్ల నాకు ఆ శక్తి అనేటువంటి వచ్చింది అంటాడు. అంటే ఏమిటమ్మా ఆ ధర్మం అనేటువంటిది నాకు కొంచెం తెలియజెప్పు అంటాడు ఆయన. అంటే ఆవిడ అంటుంది, స్వామి నేను చాలా సామాన్యమైనటువంటి దాన్ని, ఇదిగో ఈ పక్క ఊరిలో ధర్మం వ్యాధుడు అనేటువంటి అతను ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళండి, మీకు అభ్యంతరం లేకపోతే ధర్మం గురించి ఆయన చాలా విపులంగా చెప్తాడు అంటుంది. ఇదేమిటో తెలుసుకోవాలనేటువంటి కుతూహలంతో ఈ కౌశిక మహర్షి ఆ పక్క ఊరికి వెళ్తాడు. ధర్మవ్యాధుడు ఎవరు ఎవరు అని చెప్పేసి అని ఆయన ఆరా తీస్తూ నెమ్మదిగా ఎక్కడున్నాడో ఆ ప్రాంతానికి వెళ్తాడు. చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ ధర్మవ్యాధుడు అనేటువంటి వాడు మాంసాన్ని విక్రయిస్తున్నాడు. మాంసాన్ని విక్రయించేటువంటి వృత్తిలో ఉన్నటువంటి వాడు.
ఇటువంటి సామాన్య వ్యక్తి ధర్మం గురించి చెప్తాడా అని ఈయన కొంచెం అనుమానం పడతాడు. తర్వాత సరే ఆవిడ చెప్పింది కదా, ఇతను చాలా గొప్ప ధర్మజ్ఞాని అని తెలుసుకుందాం అంటాడు. అనుకుని కొంచెంసేపు ఆయన అలాగా నిరీక్షించిన తర్వాత ధర్మవ్యాధుడు తన వృత్తిని అంతటిని కూడా ముగించుకుని ఈయన దగ్గరికి వస్తాడు. వచ్చి, స్వామి, ఆ గృహిణి, ఆ ఊరిలో ఉన్నటువంటి గృహిణి కదా మిమ్మల్ని నా దగ్గరికి పంపించింది, నా వృత్తి ధర్మంలో మిమ్మల్ని నేను కొంచెం సేపు నిరీక్షింపజేశానేమో, నన్ను మన్నించండి అంటాడు. ఈయన ఆశ్చర్యపోతాడు. ఆ రోజుల్లో ఇలాగా వెంట వెంటనే అనుకున్న వెంటనే ఎంత దూరంలో ఉన్నటువంటి వాళ్ళకైనా సమాచారాన్ని అందించేటువంటి సాంకేతికమైనటువంటి మార్గాలు లేవు కదా ఆనాడు. ఆ పిట్ట భస్మమైపోవడం అనేటువంటి గృహిణికి ఎలా తెలిసిందో, గృహిణి నన్ను ఇక్కడ పంపించిందని చెప్పి ఈయనకి ఎలా తెలిసిందో అని చాలా ఆశ్చర్యపోతాడు. తర్వాత ధర్మవ్యాధుడు ఈయనకి మర్యాద చేసి కూర్చోపెట్టి ఆ ధర్మం గురించినటువంటి చాలా సూక్ష్మ రహస్యాలన్నీ కూడా చెప్తాడు. మీకు ఇవన్నీ ఎలా తెలిసాయి, ఇంత గొప్ప బ్రహ్మజ్ఞానిగా మీరు ఎలా మారారు అని అంటే ఆయన ఒకటే చెప్తాడు, నా తల్లిదండ్రుల సేవ వల్ల నాకు ఈ రకమైనటువంటి ఈ జ్ఞానము అలవడింది అని చెప్పని. అలా ఈ పావన భారతదేశంలో వృత్తి ఏదైనా సరే ధార్మికతకి మాత్రమే అంత విలువ, అంత గొప్పతనం అనేటువంటి ఉంది. శబరి యొక్క భక్తిని మనం ఏమైనా వ్యతిరేకించగలమా? అయితే ఈనాడు ఆ ధార్మికత అనేటువంటి దానికి విపరీతమైనటువంటి అర్థాలు చెప్తూ భ్రమలో పడవేసేటువంటి కపట వేషధారులు ఎక్కువైపోయారు అని పద్మపాదుడు చెప్తున్నాడు. జడలు కట్టిన తల వెంట్రుకలతో ఒకడు, నున్నగా గుండు గీయించుకున్నవాడొకడు, కాషాయ వస్త్రాలు కట్టినవాడొకడు, ఇవన్నీ కూడా లోకం కోసం చేసేవాళ్ళు. వీళ్ళు కళ్ళుండి చూడని మూర్ఖులు, ఇవన్నీ పొట్టకూటి కోసం చేసేటువంటి పరిపరి విధాల వేషాలు అంటూ పద్మపాదుడు ఈనాడు ఉన్నటువంటి బూటక స్వాములు గురువులపైన చురకలు వేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా అతి పవిత్రమైనటువంటి ఆధ్యాత్మిక తులసి వనంలో, అంటే ఈ భారతదేశంలో గంజాయి మొక్కల్లా పుట్టుకొస్తున్నారు. వీళ్ళతో మనం చాలా అప్రమత్తంగా ఉండాలి ఆయన చెప్తూ మనని హెచ్చరించడం జరిగింది. ఇంకా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బూటకం ఎప్పటికీ మంచిది కాదంటారు ఆయన. బూటకపు వేషధారణ సరైంది కాదు. మనస్సు వేషానికి తగ్గట్టు లేకపోతే అది క్రమేణా పతనం చెందుతుంది. అదేవిధంగా విషయానురక్తి కలిగి ఉన్నవాడు సన్యాసం స్వీకరించినా ఒరిగేది ఏమీ లేదు అంటారు ఆయన. నలుగురు చూస్తున్నారని బాహ్యంగా ధార్మికవేత్తల్లా వేషాలు ధరిస్తూ ఎలాంటి వేషాలు ఈ శ్లోకంలో చెప్పబడింది కదా? కాషాయం బట్టలు కట్టుకోవడం, లేదా నున్నగా గుండు చేయించుకోవడం, లేదా జటాజోటాలతో ఉండడం అనేటువంటి ఇవన్నీ కూడా రకరకాల వేషాలు, భక్తులని ఆకర్షించడానికి వేసుకునేటువంటి వేషాలుగా చెప్పబడుతూ ఉంటాయి కొన్ని. ఇలాంటి వాళ్ళ వల్ల నిజమైనటువంటి సన్యాసులు, ఆ ముముక్షువులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా వ్యతిరేకించబడుతూ వస్తున్నారు. వాళ్ళని నమ్మలేకపోతున్నారు. ఎవరు నిజమైన వాళ్ళు, ఎవరు కపటధారులు అనేది తెలుసుకోలేక అయోమయంలో పడిపోతూ ఉంటున్నారు సమాజంలో భక్తులన్నవాళ్ళు. ఈ ధార్మికవేత్తల్లా వేషాలు వేసుకున్నటువంటి వాళ్ళ అంతరంగంలో మాత్రం అనైతికమైనటువంటి ఆలోచనలు నింపుకుంటూ ఉంటారు. అందుకే భక్తి పేరుతో బహువేషాలు వేసేవారిని మూర్ఖులుగా నిర్వచిస్తున్నారు ఈ శ్లోకంలో. వాస్తవానికి ఆధ్యాత్మికతలో కానీ సన్యాసాశ్రమంలో కానీ ఎలాంటి రహస్యాలు ఉండవు. అవన్నీ స్వచ్ఛమైన స్ఫటికంలా పారదర్శకంగా ఉంటాయి. ఏ మత నియమైనా సరే మనస వాచ కర్మణ ఒకేలా ధర్మబద్ధంగా ఉండాలి. కానీ ఈనాడు అసంఖ్యాకంగా పుట్టుకొస్తున్నటువంటి ఆశ్రమాలను చూస్తున్నా, బోధకులు చూస్తున్నా వాళ్ళ వేషధారణ ఎలా ఉంటుంది, ఆశ్రమంలో ఏ రకమైనటువంటి కార్యకలాపాలు నిర్వర్తించబడుతూ వచ్చాయి, పగలు ఎలా ఉంటున్నారు, రాత్రి ఎలా ఉంటున్నారు, అమాయకమైనటువంటి భక్తుల్ని వాళ్ళు ఎలా దోచుకుంటున్నారు, ఇవన్నీ కూడా మనం వింటూనే ఉన్నాం. దీని వలన సరైనటువంటి గురువు ఎవరు మనకి అనేటువంటి సందిగ్ధత తల ఎత్తుతూ ఉంటుంది కదా. ఎవరు వాస్తవమైనటువంటి గురువు, ఎవరు సన్యాసి? ఆ ఆశ్రమం అనేటువంటి సమున్నత ఆదర్శంగా ఉండాలి కదా. గృహస్థులను భక్తులను సన్మార్గంలో నడిపి వారి జీవన నావకు చుక్కానిగా నిలిచే వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళే నిజమైన సన్యాసి. సర్వసంగ పరిత్యాగిగా సంపూర్ణంగా భగవంతునిపై ఆధారపడి జీవించే అలాంటి మహానుభావుడి సన్నిధిలో పారలౌకిక ప్రపంచాన్ని పరిచయం చేసుకోవాలని జిజ్ఞాసులు తప్పిస్తూ ఉంటారు. ఇంతటి మహోన్నతమైనటువంటి సన్యాసాశ్రమాన్ని స్వీకరించి కూడా మళ్ళీ కామినీ కాంచనాల వైపు, పేరు ప్రఖ్యాతుల వైపు మనసు మరలి రాగద్వేషాలకు లోనైతే అది ఎప్పటికైనా సమాజం గుర్తిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు కదా, ఎగ ఎవరు రాగద్వేషాలకు వసుడు కాడో అతడు సదా సన్యాసి అని తెలుసుకోమంటాడు. ద్వంద్వాతీతుడైన వాడు సులభంగా కర్మబంధానికి విముక్తుడవుతాడు ఆయన ఎంత చక్కటి బోధ చేశారు. ఒక భగవద్గీత చాలు, ఏ గురువు మనకి అవసరం లేదు. మనం ఎలా ఆరాధన చేయాలి, భగవంతుని ఎలా దర్శించాలి, ఎలా పూజించాలి అనేటువంటి దానికి ఆదిశంకరులు చెప్పినటువంటి స్తోత్రాలు చాలు.
లౌకికంగా ఎలా ఉంటూ ఆధ్యాత్మికంగా మనం ఎలా ఎదగాలనేటువంటి శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. ఆ భగవద్గీతకి భాష్యం రాసినటువంటి శంకరాచార్యులు అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్టుగా అంత చక్కగా సులభంగా ఆయన విడమర్చి చెప్పాడు. ఆయన ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తాడు. ఎలా పూజలు చేయాలి, తర్వాత ఎలా స్తోత్రం చేయాలి, ఎలా మానసికమైనటువంటి జపం చేయాలి, ఎలా ఆ మౌనంగా మనం ఆ యొక్క అద్వైత స్థితిని పొందాలి, ఇవన్నీ కూడా ఆయన చెప్తాడు. కేవలం ఆయన చెప్పినటువంటి శంకరాచార్యులు చెప్పినటువంటి స్తోత్రాలు పఠించుకుని పాడుకుంటే సరికాదు. ఒక్కొక్క మెట్టు ఎదగడానికి ఎక్కడానికి మనం ప్రయత్నం చెయ్యాలి కదా. ఇది ఇప్పుడు ఆధునిక ప్రపంచంలో స్వామీజీలుగా, వేదాంతవేత్తలుగా ప్రచారంలో ఉన్న కొంతమంది వ్యక్తులు ఈ మౌలిక సూత్రాన్ని మర్చిపోతున్నారు. వివేక వైరాగ్యాలకి బదులుగా విషయలోలులై వాళ్ళు తమ ప్రాథమికమైన ఆదర్శాన్ని, కర్తవ్యాన్ని విస్మరిస్తున్నారు కదా. వర్తమాన వ్యవహారాల పరంగా గృహస్థులతో కొంత కలివిడిగా ఉంటూ వారి సంశయాలను తీరుస్తూ వారి ఆధ్యాత్మిక పురోగతికి సహాయపడడంలో తప్పులేదు. కానీ ఈనాడు కొంతమంది ఆశ్రమ ఆశ్రమవాసులుగా ఉన్నటువంటి వాళ్ళు, సన్యాసాశ్రమాన్ని స్వీకరించినటువంటి వాళ్ళు సమాజంలో ఉన్నటువంటి తప్పొప్పుల్ని ఎంచి చూపుతూ సరైనటువంటి మార్గంలో మళ్లించడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు. అది ఆక్షేపణీయం కాదు. కానీ రాజకీయ విషయాల్లో కూడా వాళ్ళు జోక్యం చేసుకుని రాజకీయ నాయకుల్ని కూడా తమకు అనుకూలంగా మరల్చుకుని, లేదా వాళ్ళకు అనుకూలంగా వీళ్ళు తయారవుతూ ఆశ్రమ కార్యకలాపాలన్నింటినీ కూడా వాళ్ళు రాజకీయం చేసేస్తూ ఉన్నారు. ఇది కూడా ప్రజలు గుర్తిస్తూనే ఉంటారు కదా. ఇంకా ఏ స్వామీజీలు నమ్ముకుంటారు, ఏ ఆశ్రమాల పట్ల భక్తులు ఆకర్షితులవుతారు? ఇలా మొదటికే మోసం తెచ్చి సన్యాసాశ్రమ ధర్మాన్ని కూడా విఘాతం కలిగించేటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఆ సన్యాసులు తమ పరిధి దాటకుండా జాగ్రత్త పడితేనే వారికి ఉనికి అనేటువంటి ఉంటుంది. ఇది మనకి అంతర్లీనంగా ఈ శ్లోకంలో చెప్పబడినటువంటి విషయం. మన భారతీయ సనాతన సాంప్రదాయం ఏముంటుందంటే స్వామీజీలను, ఆధ్యాత్మిక గురువులను భగవంతుడికి ప్రతినిధులుగా మనం పూజించుకుంటూ ఉంటాం కదా. మనకి ఈ ఆదిశంకరాచార్యుల యొక్క పీఠాధిపతుల్ని మనం తీసుకున్నా, ఇంకా గొప్ప గొప్ప స్వాముల్ని తీసుకున్నా, మన భారతీయ సనాతన ధర్మానికి, సాంప్రదాయానికి వాళ్ళు ప్రతినిధులు అనేటువంటి విశ్వాసం ప్రజల్లో ఉంటూ వచ్చింది. అయితే స్వామీజీలుగా చలామణి అయ్యేటువంటి వాళ్ళు వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవాలి. ఈ అమాయక భక్తుల పూజలు అందుకునేటువంటి స్థాయికి తాము అర్హులమా కాదా, ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి కదా. ఆ స్థానానికి సముచితమైన రీతిలో తమ జీవితాన్ని మలుచుకోవాలి.
భౌతికమైన ఆడంబరాలకు ఆర్భాటాలకు దూరంగా ఉంటూ గృహస్థులకు దారిదీపాల్లో నిలవగలగాలి కదా. కానీ నేడు కొంతమంది స్వామీజీలు ప్రాపంచికులు కూడా ఆశ్చర్యం పొందేలాగా సౌకర్యాల్ని అనుభవిస్తూ ఉన్నారు. కంచి పరమాచార్య చంద్రశేఖర స్వామీజీ ఆయన జీవన విధానాన్ని గనక మనం గమనిస్తే ఆయన ఎప్పుడూ కూడా ఈ సౌకర్యాలకు వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాల అని నడిచే దేవుడు అని ఆయనకి పేరు కదా. ఎక్కడికైనా సరే ఆయన కాలినడకన ప్రయాణం చేసేవారు. ఇప్పుడున్నటువంటి స్వామీజీలు వాళ్ళ ప్రయాణాలు ఎలా ఉంటున్నాయి? అయితే అప్పటికీ ఇప్పటికీ కూడా కొంత రవాణా సదుపాయం అనేటువంటి సౌకర్యవంతంగా ఉంది. సుదూరమైనటువంటి ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు వాటిని వినియోగించడంలో తప్పు లేదు. కానీ దానికి కూడా కొంత పరిమితి అనేటువంటి ఉంటుంది కదా, ఆడంబరాలకు వాటికి కూడాను. శ్రీ కాళహస్తీశ్వర శతకంలో ధూర్జటి ఇలా చెప్తాడని మంచి శ్లోకం చెప్పాడు. అయ్యవారై చరింపవచ్చు, తమ పాదాంభోజ తీర్థములను దయతో గొమ్మనవచ్చు, సేవకుని అర్ధప్రాణ దేహాదులన్నీ మా సొమ్మనవచ్చు, కానీ సిరులను నిందింప నిన్న ఆత్మని ప్రియస్తన్ కానగరాదు పండితులకు శ్రీకాళహస్తీశ్వర అంటారు. ఓ పరమశివ, కొందరు గురువులమని చెప్పుకుంటూ తిరగవచ్చు, పాదపూజలు చేయించుకుని తనను సేవించుకోమని శిష్యులకు తమ కాళ్ళు కడిగి నీటిని తీర్థంగా ఇవ్వచ్చు. శిష్యుల ధన శరీర ప్రాణాదులు తమ ఆస్తులను భావించి పుచ్చుకోవచ్చు. కానీ ఈ గురువులు అనుకునే ఆ పండితులు కూడా నిన్నాత్మనిష్క్రియతన్ కానగరాదు, సంపదను ఆశించకుండా తిరస్కరించడం లేదు, కర్మలను విడిచిన వారే తమ మనస్సులను నిన్ను దర్శించుకునే ప్రయత్నం చేయటం లేదు అంటున్నారు ఆయన. అంటే గురువే పరమదిక్కు అని చెప్పి భక్తులు భావిస్తూ ఉంటారు, భగవంతుడికి ఈయన ప్రతినిధి అని, అందులో తప్పులేదు. కానీ ఏమవుతుంది, గురువులు అనుకున్నటువంటి వాళ్ళు భగవంతుని దూరం చేస్తున్నారు భక్తుణ్ణి. భగవంతుడు అనేవంటి వాడు ఎవడు, అతని ఉనికి ఏమిటి, ఎలాంటి తత్వం కలవాడు, ఇవన్నీ గురుముఖత మనకు తెలి తెలియాలి. కానీ గురువులు ఏం చేస్తున్నారు, భగవంతుడి ప్రతినిధిగా కాకుండా తామే భగవంతులుగా వాళ్ళు అక్కడ చెప్పుకుంటూ, అంటే ఆ రకమైనటువంటి భ్రమని కల్పిస్తూ తమను సేవించుకోమని, తరిస్తారని, ఆ పాదధూళి స్వీకరించండి, లేదా పాదాలకి అర్చన చేసుకోండి అని, పాదపూజలు చేయించుకోండి అని ఈ రకంగా ప్రలోభ పెడుతున్నారు. శిష్యులు కూడా ఎంత చదువుకున్నటువంటి వాళ్ళైనా వాళ్ళు అలాగే తయారవుతున్నారు.
అంతేకాదు, వాళ్ళు ఏదైనా సమర్పిద్దామని చెప్పి తహతహలాడిన భక్తులు వద్దని వీళ్ళు తిరస్కరించడం లేదు, పైగా ఇంకా కోరుకుంటూ వచ్చారు. వాళ్ళు కర్మను విడిచిన వారే మనస్సులో భగవంతుని స్మరించుకున్నటువంటి వారుగా కనిపించటం లేదు కదా. అందుకే సందిగ్ధత, ఎవరిని నమ్మాలి అని. ఇక్కడ ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి గురించి మనం చెప్పుకోవాలి. రామకృష్ణ సంఘానికి సర్వాధ్యక్షులుగా వ్యవహరించినటువంటి స్వామి రంగనాథానంద ప్రపంచ దేశాలన్నీ పర్యటించి ప్రసంగాలతో ప్రఖ్యాతి గాంచినా వారు ఏ ఒక్కరోజు కూడా విలాసవంతమైన జీవితాన్ని గడపలేదుట. పరిమితమైన సాధారణ వస్తువులతోనే జీవించేవారు. మనం ఆచరించేదే ఇతరులకు బోధించాలన్న ఆ భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస చెప్పినటువంటి దారిలో ఆయన వె వెళ్ళారు. ఆయన నిరాడంబరంగా జీవించమని భక్తులు చెబుతూ మనం ఆర్భాటంగా జీవిస్తే అర్థం లేదు కదా అని ఆయన భావించారు. ఇంకొక విషయం, లౌకిక ప్రపంచంలో బతకలేని వారు ఆధ్యాత్మిక వైపు మొగ్గు చూపుతారని చాలామంది పొరపాటు పడుతూ ఉంటారు. అంటే పలాయనవాదము, ఇక్కడ వీడు బతకలేక చేతకాని వాడు అసమర్థుడుగా ఉండి ఈ రకంగా భగవత్ చింతనలో వాడు గడపడానికి నిశ్చయించుకుంటున్నాడని కొంతమంది అనుకోవడం అది పొరపాటు. పారమార్థిక అనేది పలాయనవాదం ఎప్పటికీ కాదు. సర్వోన్నతమైనటువంటి త్యాగానికి ప్రతీకగా కాషాయాన్ని ధరించి పారమార్థికను అన్వేషించే ఎంతో ధన్య సన్యాసులు ఉన్నారు, సాధు పుంగవులు ఎందరో ఉన్నారు. అందరూ బయటపడరు, అజ్ఞాతంలో ఉంటారు. సమయం వచ్చినప్పుడే వాళ్ళు వ్యక్తమవుతూ ఉంటారు. కానీ అలాంటి వారికి తలవంపులు తెచ్చేలాగా ఆ రకంగా వేషధారణ చేసి అపరాధాలు చేసి పాపాన్ని మూటగట్టుకుంటున్నటువంటి వారు లెక్కకు మించి ఇప్పుడున్నారు. శంకర భగవత్పాదుల శిష్యులు చెప్పినట్టుగా కళ్ళుండి చూడలేని మూర్ఖులుగా వెళ్ళి ముద్రపడిపోతారు అంటున్నారు. ఇలాంటి వారిని ఉద్దేశిస్తూ యోగి వేమన కూడా ఒక చక్కటి పద్యం చెప్పాడు కదా. అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలనే మనుజుడుండు, ఇతరులు ఎరుగకన్నా ఈశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. నిజమే కదా, మనిషి తన మనస్సులో ఎన్నో దురాలోచనలు నింపుకొని పైకి మాత్రం మంచివాడిగా కనిపిస్తే ఫలితం ఉండదు. వాడు ఆత్మవంచన వాడికే తెలుస్తుంది. అలా నటనతో తోటి మనుషుల్ని మోసగించవచ్చు, కానీ సర్వాంతర్యామైనటువంటి భగవంతుని మాత్రం మోసగించలేడు కదా. ఆయనకి ఇవన్నీ తెలియవా? అందువల్ల ఒక్కసారి ఈ సాధు పుంగవులుగా, సన్యాసులుగా, ఆశ్రమవాసులుగా, గురువులుగా ఉన్నటువంటి వాళ్ళు తమని తాము ఏ స్థాయిలో ఉన్నామని వాళ్ళు ప్రశ్నించుకున్నా, లేదా శిష్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు సరైనటువంటి గురువు, తమ గురువు యొక్క జీవన విధానం ఏమిటి, అతను ఏమిటి మనకు బోధిస్తున్నాడు, ఏమిటి మన నుంచి ఆశ్ర ఆశిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకున్న సమాజంలో ఈ రకమైనటువంటి కపట వేషధారులు ఉండరు అనేది తేటతెల్లం అవుతుంది. దీని అంతటినీ కూడా మనకి వివరిస్తూ మనం ఎలా ఉండాలనేటువంటి దాన్ని కూడా చెప్తూ హెచ్చరిస్తూ ఈ శ్లోకం అనేటువంటిది చెప్పబడింది.